అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 19వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఆఫ్టర్నూన్ వరకు శుభకి వేద్ కనిపించకపోవడం వల్ల ప్రశాంతంగా క్లాస్ విని లంచ్ టైంకి క్యాంటీన్కి వెళ్తుంది. ఆద్య అవనిలతో కలిసి చైర్లో కూర్చొని ఎక్కడో చూస్తున్న శుభకి జూనియర్స్ ఫుట్బాల్ కోర్టుపై పరిగెడుతూ కనిపిస్తారు. ఏమైందని ఆద్య అడిగితే వేద్ సార్ ఆకాష్ సార్ని కొడుతున్నాడని చెప్పేసి వెళ్ళిపోతే ఆద్య కంటే ముందు శుభ రియాక్ట్ అయ్యి ఆద్యతో కలిసి ఫుట్బాల్ కోర్ట్ వైపు వస్తుంది. ముక్కులో నుంచి నోట్లో నుంచి బ్లడ్ వస్తున్నా లెక్క చేయకుండా కొడుతూ how dare you నా పిల్ల పిక్స్ తీయడానికి అని కొడుతూ ఉంటే ప్రిన్సిపల్ వచ్చి గొడవని సద్దుమనుస్తారు. తప్పు ఆకాష్దే కాబట్టి ప్రిన్సిపల్ ఆకాష్ చేత అందరి ముందు శుభకి సారీ చెప్పిస్తారు. అవమానంగా అనిపిస్తూ ఉంటే అక్కడ ఉండకుండా వెళ్ళిపోయి కరణ్కి కాల్ చేసి జరిగిందంతా కూడా చెప్తాడు. క్యాంటీన్కి శుభ చేయి పట్టుకుని లాక్కొని వచ్చి ఇంకోసారి ఎవడైనా నీ లాస్ట్ ఫింగర్ తాకినా అక్కడే వాణ్ణి లాగిపెట్టి కొట్టి రాకుండా ఏడుస్తూ వచ్చావో చస్తావు నా చేతుల్లో, నువ్వు నాకు మాత్రమే భయపడాలి, అడ్డమైన చెంచాగాళ్ళకి కాదని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు వేద్. అసలు ఏం జరిగిందో కూడా తెలియని శుభ అసలు వాడిని ఎందుకు కొట్టావని అడుగుతుంది విసుగ్గా. You dump, వాడే కావాలని ఆ కరణ్ గాడు నీ చెయ్యి పట్టుకున్నప్పుడు వెనుక నుంచి ఆ ఫొటోస్ని తీశాడు, మిగతావి కూడా వాడు తీసినవే అని అంటూ వేద్ ఆమెకి చెప్తాడు కోపంగా. అవునా అన్నట్లు శుభ వేద్ వైపు చూస్తుంటే అమాయకంగా ఉన్న ఆమె మొహాన్ని చూస్తూ ఇంత ఇన్నోసెంట్కి ఎలా పుట్టావే అని స్మూత్ టోన్తో అడుగుతాడు వేద్. వేద్ని చివాలన చూసి శుభ వెళ్ళిపోతుంటే ఆపి ఎక్కడికి పోతున్నావు, రా క్యాంటీన్కి పోదాం, ఫేస్ చూడు ఎలా ఉందో అని లాక్కుని పోయి 2 వెజ్ శాండ్విచ్లు ఆర్డర్ చేస్తాడు. ఇంతలో సత్య, ఆద్య, అవని కూడా అక్కడికి చేరుకుంటే విసుగ్గా వాళ్ళ వైపు చూస్తూ మొబైల్ గెలుకుతూ కూర్చుంటాడు వేద్. హాయ్ సిస్టర్ అని సత్య అంటే సిస్టర్ అన్నాడని హాయ్ అన్నయ్య అని అంటుంది శుభ. ఇద్దరి వైపు అబ్బో అన్నట్లు వేద్ చూస్తే సత్య హిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వితే శుభ తల తిప్పేసుకుంటుంది. ఇంతలో సత్య ఆద్య ఏమైనా కావాలా అని అడిగితే నువ్వే ఏదో ఒకటి తీసుకొని రా సత్య అని ఆద్య శుభతో మాటలు కలుపుతుంది. సత్య వేద్ కోసం కూడా చికెన్ పఫ్స్ కోక్స్ తీసుకొని వస్తే ఆర్డర్ ఇచ్చిన వెజ్ శాండ్విచ్ని తింటూ శుభ వైపే చూస్తాడు. తినలేక తింటుంటుంది శుభ. అది చూసి సత్య కళ్ళు పేలిపోతే బావా నువ్వెప్పటి నుంచి వెజ్ తింటున్నావు అని షాకింగ్గా అడుగుతాడు. నోట్లోకి సత్య తెచ్చిన చికెన్ పఫ్స్లో ఒకటి దూర్చి ఇంకా మూసేయని విసుగ్గా అంటాడు వేద్. ఆద్య అన్నని చూసి నీకు తెలీదా సత్య, మా అన్నయ్య ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి నాన్ వెజ్ మానేశాడు, ఎవరి కోసమో అని అంటూ శుభ వైపు ఓరగా చూస్తూ అంటుంది ఆద్య. వేద్ ఆద్య వైపు షార్ప్గా చూసి తల తిప్పేస్తే శుభ వేద్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటే ఏ నీకు తినిపించాలా ఇప్పుడు అని వేద్ అసహనంగా అంటాడు. తలని నేలకేసి కన్నయ్య నిజంగా నా కోసం నాన్ వెజ్ మానేశాడా, ఆయన నా రక్తం తాగుతున్నాడు కదా, ఇంకా వాటితో ఏం పనిలే అని తన శాండ్విచ్ అయిపోవడంతో నేను ఇంకా వెళ్తానని అంటుంది శుభ.
ఖాళీ అయిన డిస్పోజల్ ప్లేట్ చూసి టిష్యూతో శుభ పెదవుల్ని తుడిచి జ్యూస్ గ్లాస్ ఆమె ముందుకి పెడతాడు. అది కూడా ఫినిష్ చేసి క్లాస్కి పో అని ఆమెని చూడకుండానే కళ్ళని మొబైల్ మీద పెట్టి అంటాడు వేద్. నన్ను హింస పెట్టడానికే తయారైన నా పాలిట కంస నన్ను వదలడనుకుని గుటగుటా తాగేసి ముందుకి వెళ్ళిపోతుంది శుభ. ఆగు మేము వస్తున్నామని ఆద్య అవని కూడా శుభ వెనకాలే వెళ్తారు. ఆ అమ్మాయి నిన్ను చూస్తేనే భయపడి చస్తోంది, అలాంటిది ఇంకెప్పుడురా నిన్ను లవ్ చేసేదని సత్య అంటే వెళ్తున్న శుభని బ్యాక్ నుండి చూస్తూ చేస్తుంది, నన్నే ఖచ్చితంగా చేస్తుందని కాన్ఫిడెంట్గా అంటాడు వేద్ నిట్టూర్చి. అయినా ఆ అమ్మాయి కంటే అందమైన అమ్మాయిలు చాలామందే నిన్ను అప్రోచ్ అయ్యారు కదా వేద్, వాళ్ళలో లేని స్పెషాలిటీ ఈ శుభాలో ఏముందని అడుగుతాడు సత్య. నీకు ఎగ్జాంపుల్ చెప్తా విను. ఒక మంద గొర్రెపిల్లల్ని ఒకవైపు పోతూ ఉంటే ఒకే ఒక గొర్రెపిల్ల మాత్రం అక్కడే ఆగిపోయి పిచ్చి చూపులు చూస్తూ నిలబడుతుంది. ఆ తప్పిపోయిన గొర్రెపిల్లే నా పిల్ల అని షేడ్స్ పెట్టుకుని స్టైల్గా వెళ్ళిపోతాడు వేద్. వేద్ చెప్పింది అర్థం కాక బిక్కముఖం వేసుకొని నిజంగానే ఆ అమ్మాయి గొర్రెపిల్లరా, నీ చేతికి చిక్కింది కదా కూర వండుకొని తినేయవు అనుకుని అతను కూడా వేద్ వెనుక క్లాస్కి వెళ్తాడు. అదే రోజు నైట్ వివేక్ హాస్టల్కి వస్తాడు శుభ కోసం. శుభ నీ కోసం ఎవరో కింద వార్డెన్తో గొడవ పెట్టుకుంటున్నారని అవని వచ్చి చెప్తే ఇంకెవరు ఉంటారు, ఆ వేదే అయ్యుంటాడు అనుకుని కిందకి వచ్చిన శుభ వివేక్ని చూసి అక్కడే స్టెప్స్ మీద ఆగిపోతే వివేక్ కసిగా శుభని కింద నుంచి పై వరకు చూస్తూ రావటానికి ఇంతసేపేంటే అని అరుస్తాడు గట్టిగా. అరవకు మావయ్య, ఎవరైనా వింటే తప్పుగా అనుకుంటారని శుభ అంటే శుభ చెయ్యి పట్టుకుని ఏంటే ఓవర్ చేస్తున్నావు, కాలేజీలో ఎవరితోనైనా తిరుగుతున్నావా అని అడుగుతాడు వివేక్. మర్యాదగా మాట్లాడని శుభ అంటే శుభ ముఖంలో ముఖం పెట్టి ఏంటే కోపం వచ్చిందా, నాకంతకంటే కోపంగా ఉంది, నీ పెదనాన్న నేను ఊరిలో కాలు పెట్టకుండా చేశాడు, ఒకంత నాకు అది కూడా మంచిదేలే, నిన్ను రోజు హాస్టల్లో కాలేజీలో కలవచ్చని వివేక్ అంటే శుభకి అతన్ని చూస్తేనే అతను తనతో ప్రవర్తించిన తీరు గుర్తొచ్చి ఒళ్ళంతా చెమటలు పడితే ప్లీజ్ మావయ్య నువ్వు ఇక్కడికి రాకు, ఎవరైనా చూస్తే నా క్యారెక్టర్ని తప్పుగా అనుకుంటారని శుభ అంటుంది. ఇంతలో వార్డెన్ తాగొచ్చిన వివేక్ని చిరాగ్గా చూస్తూ శుభన అతను నీకు తెలుసా అని అడుగుతుంది. తెలుసు మేడం అని శుభ అంటే ఇలా తాగి లేడీస్ హాస్టల్ దగ్గరికి రావటం తప్పని తెలీదా నీకు, పంపించేసేయ్, ఏదైనా ఉంటే మార్నింగ్ హాస్టల్ బయట చూసుకోండి అంటుంది వార్డెన్. సారీ మేడం అని వివేక్ ప్లీజ్ నువ్వు వెళ్ళిపో అని రిక్వెస్ట్ చేస్తుంది శుభ. శుభ వైపు చూసి ఇప్పుడు వెళ్తున్నా, మళ్ళీ వస్తాను, నీ గురించి ఒక్క నెగిటివ్ కామెంట్ విన్నా నా అంత దుర్మార్గుడే ఉండడు, గుర్తుపెట్టుకో, నీ జీవితానికి అదే చివరి రోజు అని బైక్ మీద వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వివేక్ని చూసి ఊపిరి పీల్చుకుంటే ఎర్రగా మారిన మణికట్టుని చూసుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది శుభ. ఎవరే అంత అన్డీసెన్స్గా మాట్లాడి వెళ్ళాడని అవని అడిగితే అతను మా మావయ్య, చిన్నప్పటి నుంచి నా బ్రతుకును కాటేయడానికే పొంచి ఉన్న కూరల పామని చెప్తుంది శుభ.
అవని శుభాని జాలిగా చూస్తూ, నీ కన్నయ్య లోకంలో ఉన్న కష్టాలన్నీ నీకే ఇచ్చాడే అని అంటుంది బాధగా. నా కన్నయ్య ఇవ్వలేదు అవని, నా తలరాత ఇచ్చిందని అంటుంది శుభ. మరుసటి రోజు కాలేజ్కి వెళ్తున్న వేద్కి రోడ్డు మీద అడ్డుగా ఒక వ్యక్తి ఆటో అతనితో గొడవ పడుతూ కనిపిస్తాడు. వైట్ పంచెలో చూడ్డానికి హుందాగా కనిపిస్తున్న అతన్ని చూసి వేద్ బైక్ని స్లో చేసి ఏంటి ప్రాబ్లం అని అడుగుతాడు. అది బాబు, నేను మార్కెట్కి బస్టాండ్ నుంచి ఆటో మాట్లాడుకుని ఎక్కాను. తీరా సగం దూరం వచ్చాక డబ్బులు ఎక్కువ ఇస్తేనే చెప్పిన చోటుకు దింపుతానని అంటున్నాడు. నేను కుదరదు అని అన్నందుకు ఇదిగో తెలియని ప్లేస్లో నన్ను ఇలా దిగబెట్టి పైగా నన్నే ఎక్కువ డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాడు బాబు అని అంటాడు సదరు ఆ వ్యక్తి. ఆటో వాడి వైపు సీరియస్గా చూసి, ఏంట్రా ఇదో కొత్త ట్రిక్కా, తెలియని ప్లేస్లో దింపితే ఎక్కడికి వెళ్తారు, మీరు రండి నేను డ్రాప్ చేస్తానని వేద్ పెద్ద మనసుతో అంటే, అయ్యో బాబు నీకెందుకు శ్రమ, నేనే వెళ్ళిపోతానులే బాబు అని అంటారు. పర్లేదు రండి, నా కాలేజ్ రూట్ కూడా అటే అని వేద్ అంటే వెనక కూర్చుంటారు శివప్రసాద్ గారు. ఇంతకీ ఊరెక్కడా అని వేద్ అడిగితే, మాది శివపురం బాబు, అప్పుడప్పుడు పొలాలకి ఫెర్టిలైజర్స్ మార్కెట్లో పశువులు కొనడానికి వస్తుంటానని అంటారు శివప్రసాద్ గారు. ఓ అని వేద్ సైలెంట్ అయితే శుభ కాలేజ్ కూడా అదే రూట్ అని గుర్తొచ్చి, మా అమ్మాయి కూడా నువ్వు చదువుతున్న కాలేజే బాబు అని అంటారు శివప్రసాద్. హో అని మళ్ళీ సైలెంట్గా అయ్యి బైక్ డ్రైవ్ చేస్తూ మార్కెట్ దగ్గర ఆపుతారు. దారిలో శివప్రసాద్ గారు మాట్లాడుతున్న వేద్ చిరాగ్గా ముఖం పెడుతూ, ఈయనే ఇలా ఉంటే ఈయన కూతురు ఇంకెలా ఉంటుందో అని ఇన్నర్లో అనుకొని దిగండని అంటాడు. Thanks బాబు అని దిగితే వేద్ రయ్యమని బైక్ని ముందుకు దూకిస్తాడు. ఒడ్డు పొడవు బాగున్నాడు. శుభ తల్లికి ఇలాంటి అబ్బాయే భర్తగా వస్తే బాగుండును అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు శివప్రసాద్. కాలేజీకి వచ్చిన తర్వాత వేద్ శుభ కోసం చూస్తున్నా అతనికి ఎంతకీ శుభ కనిపించదు. కాలేజ్కి రాలేదా ఇది అని అనుకొని ఆద్యకి కాల్ చేస్తాడు వేద్. ఆద్య పిక్ చేసి చెప్పన్నయ్యా అని అంటే, ఎక్కడా మీ ఫ్రెండ్ కాలేజ్కి రాలేదా అని అడుగుతాడు వేద్. రాలేదనుకుంటానన్నయ్యా, ఎందుకు రాలేదో నాకు కూడా తెలియదని ఆద్య అంటుంది. చిరాగ్గా అనిపిస్తుంటే కార్ని నిమిషం కూడా లేట్ చేయకుండా శుభ హాస్టల్ వైపు పరుగులు పెట్టిస్తాడు. వార్డెన్ వేద్నే చూస్తూనే గుడ్ మార్నింగ్ సార్ వినయంగా విష్ చేస్తే శుభన ఎక్కడని అడుగుతాడు. సార్ అది హెల్త్ బాగోలేదని రెస్ట్ తీసుకుంటుందని అతని గొంతులోని బేస్కి తగ్గి అంటుంది. అందరూ కాలేజ్కి వెళ్ళడం వల్ల హాస్టల్ ఖాళీగా ఉంటే రూమ్కి వెళ్తాడు వేద్. బెడ్ మీద అటువైపు తిరిగి పడుకొని ఉంటుంది Shubha. Dark red colour neck kurti లెగ్గిన్తో ముడుచుకొని పడుకున్న శుభని చూసి వేద్ మనసు భారంగా అనిపిస్తే ఆమె పక్కనే కూర్చొని నుదుటి మీద చెయ్యి పట్టి చూస్తాడు. శారద కసాయి బుద్ధి వల్ల ఎన్నోసార్లు దెబ్బలు తిని పస్తులు పడుకుందని, అలాంటి జ్వరాలు ఆమెకి అలవాటే అని తెలియని వేద్ నిప్పుల కుంపటిలాగా ఆమె ఒళ్ళు కాలిపోతూ ఉంటే.
My God, ఏంటే ఇంత ఫీవర్ ఉంటే ఇది ఇంత ప్రశాంతంగా ఎలా పడుకుందని ఆమె వైపే తీక్షణంగా చూస్తాడు వేద్. ముడుచుకున్న కనుబొమ్మలు, ఎర్రగా ఆరిపోయిన ఆమె పెదవులు, పీక్కుపోయిన ముఖం. నిమిషం కూడా లేట్ చేయకుండా పక్కనే ఉన్న చున్నీని చేతిలోకి తీసుకొని శుభ అని పిలుస్తాడు వేద్ ఆమెను. కానీ జ్వరం మత్తులో ఉన్న శుభ చలికి వెచ్చగా తన చెంప మీద తాకిన చేతిని అలాగే పట్టుకుని గొంతు దగ్గర పెట్టుకుని ఇంకా ముడుచుకుంటుంది. ముడుచుకున్న శుభని చూసి నిజంగానే ఇది నా బుజ్జి పప్పి అని అనుకుని చేతిని వెనక్కి తీసుకుని రెండు చేతులతో ఈజీగానే ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి చున్నీ భుజాల చుట్టూ కప్పి ఏసీ ఆఫ్ చేసి డ్రైవింగ్కి కూర్చుంటాడు. కిందకి తూలిపోతున్న ఆమెని భుజం మీద పడుకోబెట్టుకుని చెంప నిమిరితే కార్ కుదుపులకి మెల్లగా మెలకు వస్తే భారంగా కళ్ళు తెరిచి తను ఎక్కడుందో తెలుసుకొని, ఏయ్ నువ్వేంటి, నేనేంటి నీ కారులో, నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావని ఓపిక లేకపోయినా గట్టిగా అరుస్తూ అడుగుతుంది శుభ. శుభ కీప్ క్వైట్, నీకు ఫీవర్ ఎక్కువగా ఉందని రోడ్ చూస్తూ అంటాడు వేద్. అవసరం లేదు, కార్ని ఆపు, నేను దిగుతానని శుభ అరుస్తూ ఉంటే, ఏయ్ చుప్, ఇంకొక మాట నీ నోట్లో నుండి వస్తే అండమాన్కి ఎత్తుకెళ్ళిపోతానని కసిరి హాస్పిటల్కి తీసుకుని వస్తాడు వేద్. హాస్పిటల్లో చలికి వణుకుతున్న శుభను చూసి డాక్టర్ ఏమైందని అడిగితే ఫీవర్ అని వేద్ అంటే చెక్ చేసిన డాక్టర్ కూడా షాక్ తిని, ఎంత ఫీవర్ ఉంటే ఇంతవరకు హాస్పిటల్కి తీసుకురాకుండా ఏం చేస్తున్నావు అబ్బాయి అని కసిరి కాస్త పట్టుకో ఇంజెక్షన్ చేయాలని అంటుంది లేడీ డాక్టర్. బెడ్ మీద కూర్చున్న శుభ ఇంజెక్షన్ అంటే చిన్నప్పటి నుంచి ఉన్న భయంతో ఇంజెక్షన్ అనగానే వద్దు, నాకు ఇంజెక్షన్ అవసరం లేదు, ట్యాబ్లెట్స్ ఇవ్వండి డాక్టర్, తగ్గిపోతుంది, అయినా నాకు ఇలాంటి ఫీవర్ అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది, దీనికే ఇంత ఓవర్ యాక్షన్ అవసరం లేదని వేద్ వైపు కోపంగా చూస్తూ అంటుంది. ఏయ్ నిన్ను నోరు తెరవద్దని చెప్పానా అని వేద్ కసిరి ఇంజెక్షన్ చేతికేమో అనుకుని శుభ హ్యాండ్ గట్టిగా హోల్డ్ చేసి చూపులతోనే భయపెడుతూ మోచేతి వరకున్న స్లీవ్స్ పైకి లాగుతుంటే, హలో మిస్టర్, ఇంజెక్షన్ చేతికి కాదు ఆమె నడుముకి అని అంటుంది డాక్టర్. దెబ్బకి శుభాకి గుడ్లు పొడుచుకొని ముందుకొస్తే వేద్ ఆమెను చూసి చెవి దగ్గర, ఎలాగో త్వరలో మన రిలేషన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకెందుకు సిగ్గు బేబీ నీకు, అది కూడా నా దగ్గర అని చిన్నగా అంటాడు. వేద్ చేతి మీద అక్కసు తట్టుకోలేక కసికొద్ది గిల్లేసి రక్తం వచ్చేలా చేస్తుంది శుభ. అయినా కూడా చీమ కుట్టినట్లు కూడా లెక్క చేయని వేద్ పడుకో అని కసిరి టాప్ తీస్తుంటే, ఏయ్ ఆగు నేను తీసుకుంటాను, నువ్వు పక్కకి వెళ్ళానంటుంది శుభ. వాళ్ళిద్దరి గిల్లి కజ్జాలు చూస్తున్న డాక్టర్, అసలేంటి మీ రిలేషన్, ఆ అబ్బాయి ఏమో నిన్ను కేర్ చేస్తుంటే నువ్వేమో వద్దని రుసరుసలాడుతున్నావని అడుగుతుంది. తను నా గర్ల్ ఫ్రెండ్ డాక్టర్ అని వేద్ కొంచెం కూడా తొనకకుండా అంటే పళ్ళు పటపటా కొరుకుతూ శుభ వేద్నే చూస్తూ ఉంటే, ఐసీ మరి హెల్ప్ చేయి అని డాక్టర్ అంటే, నో డాక్టర్, నన్ను నేను కేర్ చేసుకోగలను, ఎవరి హెల్ప్ నాకు అక్కర్లేదని అంటుంది శుభ రోషంగా. వేద్ అసహనంగా చూసి పిడికిలి బిగించి అటు తిరిగితే శుభ వేద్ చూడట్లేదని కన్ఫర్మ్ చేసుకుని కొంచెంగా తన టాప్ని పైకి ఎత్తాలని చూసి నైట్ నుండి ఏమీ తినకపోవడం వల్ల కళ్ళు బైర్లు కమ్మితే, అమ్మాయి నువ్వు చాలా నీరసంగా ఉన్నావని డాక్టర్ అంటుంటే విసుగెత్తిన వేద్ డాక్టర్ వైపు తిరిగి మీరు కానివ్వండిని శుభాని పడుకోమని రేస్ టోన్లో అంటే ఆమెకు అది వార్నింగ్లా అనిపిస్తుంది. నీరసంగా బెడ్ మీద వాలిపోతే వేద్ కొంచెం మాత్రమే టాప్ పైకెత్తి లెగ్గిన్ కొంచెం కిందకి లాగుతాడు. అతని వేళ్ళకి ఆమె ఒంట్లోని వేడి తెలుస్తుంది తప్ప ఆ సమయంలో ఏ ఫీలింగ్ ఉండదు అతని మైండ్లో. శుభకి మాత్రం అతని వేలు చల్లగా తగిలితే బాడీని ఫ్రీజ్ చేస్తుంది. భయంగా ఇంజెక్షన్ వైపు చూస్తూ ఉంటే Ved just relax it, just injection అని అంటాడు మార్దవంగా. నడుము దగ్గర సూది చురుక్కుమని దిగితే ఓరగా వేద్ వైపే చూస్తుంది శుభ. ఏ ఫీలింగ్ లేకుండా ఇంజెక్షన్ వేసిన చోట మెల్లగా రుద్ది లెగ్గిన్ పైకి వేసి టాప్ సరిచేస్తాడు. ఆ సమయంలో శుభ మనసులో రేగే ప్రశ్నలు అనేకం. అందం ఉంది, ఆస్తి అంతస్తు ఉంది, పేరు పలుకుబడి ఉంది. ఇంత ఉండి కూడా ఏమీ లేని నా వెంట ఎందుకు పడుతున్నాడు? అందమా అంటే నాకంటే అందంగా ఉన్న అమ్మాయిలు కాలేజీలో లేరా? ఆ నందిని వేద్ ఒక్కసారి ప్రేమగా మాట్లాడితే చాలని అతని చుట్టే తిరుగుతూ ఉంటుంది. మరేమి నాలో నచ్చిందని నా చుట్టూ తిరుగుతున్నాడితను అని నేను ఎంతలా చీదరించుకుంటున్నా కూడా నా వెనుకే పడుతూ నన్ను ఇంతలా కేర్ చేస్తూ మొండిగా తిట్టో కొట్టో నన్నెందుకు ఇలా చూస్తున్నాడు? ఒకవేళ నన్ను నమ్మించి లోపరుచుకుని అతని కోరిక తీర్చుకోవడానికా అని తన ఆలోచనలు స్రవంతిలో కొట్టుకుపోతున్న శుభని వేద్ ఏయ్ పప్పి, ఇంజెక్షన్ వేసి చాలాసేపు అయింది, ఇంకా లే అని పైకి లేపుతాడు. మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ రాస్తున్న డాక్టర్ సడన్గా ఎందుకింత ఫీవర్ నీకు వచ్చిందమ్మాయి, ఏదైనా చూసి భయపడ్డావని అడిగితే నైట్ వివేక్ వచ్చాడు. అతని మాటలు ఊర్లో ఉన్నప్పుడు అతని శుభ పట్ల ప్రవర్తించిన దారుణం గుర్తొచ్చి మళ్ళీ ఒళ్ళు చిన్నగా షివరైతే అది వేద్ కంట పడకపోదు. మెడిసిన్ తీసుకొని శుభని కారు ఎక్కించుకొని కార్ డ్రైవ్ చేస్తున్న వేద్, ఏమైంది శుభ, ఎవరైనా ఏమైనా అన్నారా నిన్ను? ఆ కరణ్ గాడు మళ్ళీ ఇబ్బంది పెట్టాడా? ఎందుకంత సడన్గా ఫీవర్ వచ్చిందని అడుగుతాడు వేద్. తన ఆలోచనలో తానున్న శుభ వేద్ మాటలకి స్పృహలోకొచ్చి, నువ్వే నా ప్రాబ్లం, సడన్గా కొడతావు, సడన్గా కోపడతావు, నన్ను భయపెట్టి బాధపెట్టి నీకు కావాల్సింది తీసుకుంటావు, కానీ ఆడపిల్లకంటూ ఒక మనసు ఉంటుందని ఏ రోజైనా ఆలోచించావా? నాకు ఇష్టం లేకుండా నన్ను తాకుతూ ఉంటే నాకు ఎలా ఉంటుందో తెలుసా? ఎందుకు నన్ను ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు నువ్వు? నాకు దూరంగా ఉండు ప్లీజ్ అని హాస్టల్ రావడంతో దిగి వేద్ వైపు కూడా చూడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. శుభ మాటలకి వేద్ మనసు చివుక్కుమంటుంటే కోపం కంట్రోల్ అవ్వదు. డీప్ బ్రీత్ తీసుకొని వదిలి కార్ దగ్గర దిగి స్టెప్స్ ఎక్కి వెళ్తూ ఉన్న శుభని చూసి తల తిప్పేసి అక్కడే సిగరెట్స్ మీద సిగరెట్స్ తాగుతూ ఉండిపోతాడు. రూమ్ విండో దగ్గర నిలబడిన శుభ వేద్ని చూసి వివేక్ మీద కోపంతో వేద్ని అనవసరంగా అరిచేశానా అనుకుని, లేదు లేదు తన వల్లే నేను అనుక్షణం టెన్షన్తో చస్తున్నాను అనుకుని అతన్ని చూస్తూ ఉండిపోతుంది. శుభ చూస్తుందని తెలిస్తే ఆ క్షణం వేద్ హ్యాపీనెస్ కౌంట్లెస్ ఏమో. కానీ తనకి శుభ కనిపించదు కాబట్టి అక్కడే అర్ధగంట పాటు ఉండి సిగరెట్ ప్యాక్ కూడా ఖాళీ అవ్వడంతో వార్డెన్కి కాల్ చేసి శుభని జాగ్రత్తగా చూసుకోమని వార్నింగ్ టోన్లో చెప్పి 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసి కార్ని యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతాడు. 1,00,000 రూపాయలు పడ్డ ఆనందంతో వార్డెన్ శుభకి సపర్యలు బాగానే చేస్తుంది. ఈవినింగ్కి వార్డెన్ బలవంతంగా పాలు తాగించి కిందకి వెళ్తే అవని ట్యాబ్లెట్స్ మింగిస్తుంది. ఫీవర్ తగ్గడంతో బీచ్కి వెళ్తానని వార్డెన్కి చెప్పి కాలినడకన శుభ బీచ్కి వెళ్ళి తన మనసులాగే ఎగసెగసి పడుతున్న ఆ అలలని చూస్తూ కాలు తడిచేలా నిలబడుతుంది. ఎంతసేపు అలా ఉన్నది కూడా గుర్తులేని శుభ వెనకే తనని చూస్తున్న వేద్ని కూడా చూడదు. ఇంకెంతసేపు అలాగే నిలబడి ఉంటావు పప్పి, ఇలా రా కూర్చుందాం, కాళ్ళు నొప్పెడతాయి నీకు అని శుభ వెనక్కి తిరిగి చూసేలోపు బెంచ్ మీద కూర్చోపెట్టి శుభ నుదురు మీద చెయ్యి వేసి ఫీవర్ తగ్గిందో లేదో అని చెక్ చేస్తాడు. కథ ఇంకా ఉంది. మరి వేద్ తను ఎంత తిడుతున్నా కొడుతున్నా తనని ప్రేమిస్తున్నాడు అంటే నిజంగా ఇష్టపడుతున్నాడో లేదా కావాలని నాటకం ఆడుతున్నాడో అని రెండు రకాలుగా ఆలోచిస్తోంది శుభ. మరి శుభకి ఇంత సడన్గా ఫీవర్ వివేక్ వల్లే వచ్చిందని వేద్ తెలిస్తే అసలు శుభ తన బాల్యంలో ఎన్ని కష్టాలు పడిందో ఇవన్నీ వేద్కి తెలిస్తే జరిగే పర్యవసానాలు ఏమిటి? మరి నిజంగా శుభని వేద్ లవ్ చేస్తున్నాడా లేక మోసం చేయాలని చూస్తున్నాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథను లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.